నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమలలోని శ్రీవారి ఆలయంలో సాలకట్ల జ్యేష్ఠాభిషేకం ప్రారంభమైంది. ప్రతి సంవత్సరం జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠ నక్షత్రానికి ముగిసేట్లుగా 3 రోజుల పాటు శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ఈ అభిషేకం కార్యక్రమాన్ని వైభవోపేతంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. సంపంగి ప్రదక్షిణంలోని కళ్యాణ మండపంలో సాలకట్ల జ్యేష్ఠాభిషేక మహోత్సవాన్ని చేపట్టింది తిరుమల తిరుపతి దేవస్థానం. ఈ క్రతువును అభిధ్యేయక అభిషేకమని కూడా అంటారు. తరతరాలుగా అభిషేకాలతో అత్యంత ప్రాచీన స్వామివారి ఉత్సవమూర్తులు అరిగిపోకుండా పరిరక్షించేందుకు ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తుంటారు. జ్యేష్ఠాభిషేకోత్సవంలో మొదటి రోజు శ్రీ మలయప్ప స్వామివారికి ఉన్న బంగారు కవచాన్ని తీసివేసి హోమాలు, అభిషేకాలు, పంచామృత స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఆ తర్వాత శ్రీ స్వామివారికి వజ్ర కవచం అలంకరించారు. రేపు రెండవ రోజు ముత్యాల కవచం సమర్పిస్తారు. మూడవ రోజు తిరుమంజనాదులు పూర్తి చేసి మళ్లీ బంగారు కవచాన్ని సమర్పిస్తారు. ఈ బంగారు కవచాన్ని తిరిగి వచ్చే ఏడాది జ్యేష్ఠాభిషేకం సమయంలోనే తీస్తారు. అంతవరకు సంవత్సరం పొడవునా శ్రీవారు బంగారు కవచంతోనే వివిధ ఉత్సవాల్లో పాల్గొంటారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద,
శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద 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 గోవింద
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద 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 హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అందరూ చేతులు పైకెత్తి గోవింద.
మత్స్యకూర్మ
గోవింద
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ
గోవింద గోవింద గోవింద
బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ వెంకటరమణ
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
కలియుగ ప్రత్యక్ష దైవం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువుదీరిన తిరుమల క్షేత్రంలో కొన్ని రోజుల నుంచి నిత్యం రద్దీగానే ఉంటోంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ పూర్తిగా భక్తులతో నిండిపోతోంది. వేసవి సెలవులు పూర్తి కావస్తుండటంతో రద్దీ కొనసాగుతోంది. శ్రీ శ్రీనివాసుడిని ఆదివారం 90,820 మంది భక్తులు దర్శించుకున్నారు. 35,776 మంది భక్తులు తలనీలాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఆపద మొక్కుల వాడికి హుండీ ద్వారా 3,73,00,000 ఆదాయం లభించింది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లో అన్ని కంపార్ట్మెంట్లు కూడా భక్తులతో నిండిపోయాయి. శిలాతోరణం వరకు క్యూ లైన్ ఏర్పడింది. టోకెన్ లేని భక్తులకు సర్వదర్శనానికి దాదాపు 12 గంటలు పడుతోంది. కంపార్ట్మెంట్లు క్యూ లైన్లలో ఉన్న వారికి టిటిడి సిబ్బంది, శ్రీవారి సేవకులు అల్పాహారం, పాలు, మంచినీరు పంపిణీ చేస్తున్నారు. తిరుపతిలోని అప్పలాయగుంటలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. స్వామివారు యోగ నారసింహుని అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అనంతరం సింహవాహనంపై ఆలయ మాడవీధుల్లో విహరిస్తూ భక్తులను స్వామివారు అనుగ్రహించారు. ఈ సందర్భంగా మహిళా భక్తుల కోలాటం అందరినీ ఆకట్టుకుంది.
శ్రీనివాస
అందరూ చేతులు పైకెత్తి
గోవింద శ్రీ వెంకటేశ గోవింద. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి.
గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవిందా!
గోవింద.
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవింద గట్టిగా.
వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీ జనలోల గోవింద గోవర్ధనోధర గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గో.
తిరుపతిలోని గోవిందరాజస్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారు అశ్వవాహనంపై దర్శనమిచ్చారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామివారు భక్తులను కటాక్షించారు. మంగళ వాయిద్యాలు, భక్తుల కోలాటాలు, చెక్క భజనల నడుమ స్వామి అమ్మవార్లు ఆలయ నాలుగు మాడవీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు.
శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
అందరూ చేతులు పైకెత్తి గోవిందా, అందరూ చేతులు పైకెత్తండి.
నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద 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 గోవింద
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద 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 హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
అందరూ చేతులు పైకెత్తి గోవిందా.
మత్స్యకూర్మ
గోవింద.
తిరుపతి శ్రీ గోవిందరాజస్వామివారి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు భాగంగా స్వామివారికి రథోత్సవం వైభవంగా జరిగింది. తొలుత స్వామివారిని సుందరంగా అలంకరించిన రథంపై కొలువుదీర్చారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారణలు, భక్తులు గోవిందనామస్మరణ చేస్తూ రథాన్ని లాగారు. భక్తులు అడుగడుగునా టెంకాయలు కొట్టి స్వామివారికి కర్పూర హారతులు సమర్పించారు.
శ్రీనివాస
అందరూ చేతులు పైకెత్తి
గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద,
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా
గోవిందా.
నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవిందా.
గోవిందా! గట్టిగా!
వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీ జనలోల గోవింద, గోవర్ధనోధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ.
ప్రకాశం జిల్లా పాత సింగరాయకొండలో శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నాలుగో రోజున స్వామివారు హంసవాహనంపై భక్తులను అనుగ్రహించారు. దీపకాంతుల మధ్య ఆలయ శిఖరం దేదీప్యమానంగా వెలిగిపోయింది. ఆలయ పూజారుల వేద మంత్రాలతో పాటు భక్తుల ఓం నమో నారాయణ నామస్మరణతో ఆలయ ప్రాంగణం మార్మోగింది. ప్రకాశం జిల్లా పాత సింగరాయకొండలో శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం ఘనంగా జరిగింది. తొలుత శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారికి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. స్వామి అమ్మవార్లను సుందరంగా అలంకరించిన వేదికపై కొలువుదీర్చారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి పరిణయోత్సవం కన్నుల పండుగగా జరిగింది. అప్పనపల్లి శ్రీ బాలాజీ స్వామివారి దివ్య తిరు కళ్యాణ మహోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాలలో భాగంగా గోదావరి తీరంలో చక్రస్నానం ఆద్యంతం వైభవోపేతంగా నిర్వహించారు. భక్తుల గోవింద నామస్మరణలు, వేద మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాలు, భక్తుల కోలాహలం నడుమ సుదర్శన పెరుమాల్కు గోదావరి నదిలో పుణ్యస్నానం చేయించారు. గోవింద గోవింద అంటూ భక్తులు గోదావరి నదిలో పుణ్యస్నానం చేశారు. భక్తులు వసంతాలు చల్లుకుంటూ ఉత్సాహంగా వసంతోత్సవంలో పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నంలో శ్రీ చాముండేశ్వరి మాత బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఐదో రోజున శ్రీ అమ్మవారి ఉత్సవమూర్తిని వివిధ పరిమళ పుష్పాలతో అలంకరించారు. అనంతరం ప్రత్యేకంగా అలంకరించిన పులివాహనంపై కొలువుదీర్చారు. పులివాహనంపై ఊరేగుతూ భక్తులకు అమ్మవారు దర్శనమిచ్చారు. అనంతరం మేళ తాళాల మధ్య నిర్వహించిన గ్రామోత్సవం వైభవోపేతంగా కొనసాగింది. అడుగడుగునా భక్తులు అమ్మవారికి టెంకాయలు కొట్టి కర్పూర హారతులు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. తొలుత రాజన్న కళ్యాణ కట్టలో తలనీలాలు సమర్పించుకొని ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించారు. ధర్మదర్శనం, శీఘ్ర దర్శనం, క్యూలైన్ల ద్వారా భక్తులు ఆలయంలోకి చేరుకొని శ్రీ పార్వతీ పరమేశ్వరులను దర్శించుకున్నారు. రాజన్నకు అత్యంత ప్రీతి పాత్రమైన కోడెముక్కు చెల్లించుకున్నారు. స్వామివారి దర్శనానికి సుమారు 6 గంటల సమయం పట్టింది. అనుబంధ ఆలయాల్లో భక్తులు కుంకుమ పూజలో పాల్గొన్నారు. బద్దిపోచమ్మ అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. భీమవరంలోని శ్రీ విజయ కనకదుర్గ శ్రీచక్ర సహిత బాల త్రిపుర సుందరి అమ్మవారికి 108 కేజీల పంచదారతో అభిషేకం జరిగింది. ఆలయ అర్చకులు అమ్మవారికి ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఎండ తీవ్రత తగ్గాలని, వర్షాలు కురవాలని కోరుకుంటూ 108 కేజీల పంచదారతో అభిషేకాలు చేసినట్లు ఆలయ అర్చకులు తెలిపారు. అనంతరం పంచదారతో ప్రత్యేక అలంకరణ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా నందలూరు మండలం నాగిరెడ్డిపల్లెలో శ్రీ మారెమ్మ తిరునాలు ఘనంగా జరిగాయి.
జాతరలో భాగంగా అమ్మవారికి కుంకుమ పూజ, పాలపూజ ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా అమ్మవారిని నేత్రపర్వంగా అలంకరించారు. పరిసర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. డప్పు వాయిద్యాల నడుమ భక్తులు అమ్మవారి ఆలయ ప్రాంగణానికి చేరుకున్నారు. ఆలయ ప్రాంగణంలో పొంగళ్లు వండి అమ్మవారికి నైవేద్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.